మా నాన్న మీ మేళకి డాన్స్ చేశాడా అవును మా అమ్మతోనే కదరా డ్యాన్స్ చేసింది ఏదో మీ పిల్లలతో డాన్స్ చేసిన డిస్కషన్ అంటే బేవసరా కొడగలారని మా వాడు ఓటిటి వెబ్ సిరీస్లు లు చూసి బోడేపోయాడు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి రాముడు కూడా ఇద్దరు ఆడవాళ్ళని చూశాడు తన తల్లిని భార్యని నేను అనాథని నా భాగ్యాన్ని చూశాను నేను రాముడి కంటే గ్రేట్ పిన్నే పిన్నే ట్రైన్లో ఎంతమంది ఉంటే మీతోనే ఎందుకు మాట్లాడాలనిపిస్తుందో ఎంత బాధలో ఉన్నా కూడా ఎందుకు నవ్వాలనిపిస్తుందో నవ్వంటున్నారు కాసేపు అయితే లవ్ అంటారా ఏంటి ఓకే అంటారా ఏంటి చుట్టానికి అద్రిపోయారు ముదుగా ఉంటే

వాడు ఓటీటీ వెబ్ సిరీస్ పాడైపోయాడు కొంచెం అడ్జస్ట్ చేసుకున్నా ఇద్దరు ఆడవాళ్ళు గొడవ పడుతుంటే తెలివైన మగాడు మధ్యలోనే ఉంటాడు అటో ఏట్లోకి